మీరెందుకు భయపడుతున్నారు? మీరు ఇంకనూ నమ్మిక లేకయున్నారా అన్న మాట మనం కొంచెం మేజర్గా తీసుకోవాలి. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీరెందుకు భయపడుతున్నారు, మీరు ఇంకా నమ్మిక లేకయున్నారా అంటే దాన్ని రివర్స్లో చెప్పుకుందాం. మీరు నన్ను నమ్మినట్లయితే మీరు భయపడరు. అర్థమైందా? మీరు నన్ను విశ్వసించినట్లయితే మీరు భయపడరు, కలవరపడరు. మీరు ఎందుకు భయపడుతున్నారు? భయం, ఆందోళన, కలవరం అనేది నీలో కనిపిస్తుంది అంటే విశ్వాసం అనేది నీలో తరిగిపోయింది అని అర్థం. దేవుని యందు నీవు విశ్వాసం ఉంచినట్లయితే దానికి రుజువు బతకవు. నువ్వు సమాధానంలో, ప్రశాంతతలో, ఆదరణలో బ్రతుకుతావు. పెను తుఫానే కావచ్చు, దాని తాకిడి ఎంత తీవ్రం అంటే ఒకవేళ నీ బ్రతుకుతోనే మునిగిపోయే పరిస్థితి నీకు కనపడుతుండొచ్చు. నీ బ్రతుకు దోనే నీళ్ల పాలైపోయి తిరిగి నువ్వు మళ్ళీ బయట పడలేని స్థితిలో మునిగిపోయే పరిస్థితి నీకు కనపడుతుండొచ్చు నీ లైఫ్. కొన్ని జీవితాలు అలానే ఉన్నాయి, కొన్ని కుటుంబాలు అలానే ఉన్నాయి, కొన్ని కుటుంబాలు కుటుంబాలే మునిగిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి. టోటల్ ఫ్యామిలీ మొత్తంగా ఒడ్డుకొచ్చే పరిస్థితి ఏం కనపట్టల్లా. కొన్ని కుటుంబాల బ్రతుకు దోణిలో మునిగిపోయేటట్టే ఉన్నాయి. అయితే ఇక్కడ దేవుని మాట ఏంటంటే, జీవము గల దేవుని దగ్గరకు రాక ముందు నీకు ఆ టెన్షన్, జీవము గల దేవుని దగ్గరకు రాక మునుపు నీకు ఆందోళన, భయం. కానీ ఇప్పుడు నీవు సజీవుడు, నిరంతరం జీవించుచున్నవాడు, నీకోసం నా కోసం తన ప్రాణమునే పెట్టి తిరిగి లేచినవాడు అయినా సజీవుడైన దేవుని సురక్షితమైన రెక్కల కిందకు వచ్చావు నువ్వు. నువ్వెక్కడో వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళా. నువ్వు అసలు నువ్వంటూ ఉనికిలోకి రావడానికి ఎవరు కారణమో, నీకు రూపాన్ని, జీవాన్ని, జీవితాన్ని ఇచ్చి నిన్ను ఈ లోకంలో ఈ రంగస్థలం మీద ఆడిస్తున్న వాడు ఎవరైతే ఉన్నాడో, ఏది నీ నిర్మాణకుడు, నా నిర్మాణకుడు, మన సృష్టికర్త, ఆయన దగ్గరకు వచ్చావు ఈరోజు నువ్వు.
నువ్వు చేసింది మంచి పని. ఇప్పటికీ కొన్ని సంవత్సరాలుగా వెంబడించే వాళ్ళు ఉన్నారు. ఈరోజే అసలు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు మీలో. అందరికీ చెప్తున్నాను, నువ్వు చేసిన పని చాలా ఉత్తమమైన పని. మారా చేదైన అనుభవాల్లో నీ లైఫ్ ప్రయాణం చేసి ఉండొచ్చు ఇప్పటి వరకు. అయితే ఆయన తానే నీకు ఇస్తున్న మాట ఏమిటంటే, నీవు నన్ను విశ్వసించగలవా? నీవు నన్ను నమ్మగలవా? నా మీద ఆధారపడగలవా? ఎవరన్నా ఇస్తారండి ఈ భరోసా? ఎవరైనా ఆ మాట ఇవ్వగలరా? నీవు నన్ను నమ్మగలవా? నా మీద నమ్మకం ఉంచగలవా? నేను చూసుకుంటాను అన్నీ అని ఎవరన్నా అంటారా? ఒకవేళ అలా ఎవరైనా అన్నా కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల, ప్రతికూలతల వల్ల వాళ్ళు ఇచ్చిన మాట తప్పే అవకాశం ఉంటుంది. కానీ మన సృష్టికర్త జీవము గల దేవుడైన యేసయ్య నీకు ఒకసారి మాటిస్తే జీవితాంతం ఇక దాన్ని తప్పిపోడు ఆయన. నువ్వు ఆయనకి ఇచ్చిన మాట తప్పుతావేమో, నువ్వు ఆయనకి చేసిన నిబంధనలు వాగ్దానాలు నువ్వు తప్పిపోతావేమో, కానీ నీకు ఆయన చేసినటువంటి వాగ్దానం, నీకు ఆయన చేసిన నిబంధన, నీకు ఆయన చేసినటువంటి ప్రామిస్ ఆయన తప్పిపోడు. తప్పకుండా దాన్ని నెరవేర్చి తీరుతాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు విడుస్తావేమో, నిన్ను విడవడు. నువ్వు మర్చిపోతావేమో, నిన్ను మర్చిపోడు. నిబంధన నువ్వు మీరతావేమో, ఆయన మీరడు. మాట ఇచ్చి నువ్వు తప్పుతావేమో, ఆయన తప్పడు. నీకు ఇచ్చిన మాట ఇచ్చిన దాన్ని అక్షరాల నెరవేర్చి చూపిస్తాడు ఆయన. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా నేను ప్రాక్టికల్గా నా లైఫ్లో అనుభవించి మాట్లాడుతున్నా. నేను అనుభవం లేకుండా మాట్లాడట్లా. ఏదో నాలుగు మాటలు చదివి వచ్చి చెప్పట్లా. ఏదో నాలుగు ముక్కలు చదివి ఆ రిఫరెన్స్లు ఏదో పేపర్ మీద రాసుకొని అక్కడ పెట్టుకొని అవి చదువుతా ఇది చెబుతా ఉండే సెక్షన్ కాదు మంది. మంది అనుభవం. నేను అనుభవిస్తున్నాను, యేసును అనుభవిస్తున్నాను. యేసులో ఉన్న ఆ మాధుర్యాన్ని, ఆ ఆనందాన్ని నేను అనుభవిస్తున్నాను. ఆ అనుభవాన్ని నేను ఈరోజు మీతో పంచుకుంటున్నాను. కాయ చేతిలో పట్టుకొని ఇది బాగుంది, ఆ రుచి ఉంది, ఈ రుచి ఉంది అని చెప్పడం వేరు.
కాయ చేతిలో పట్టుకొని అంత టేస్ట్ ఉంది, తీయగా ఉంది, పుల్లగా ఉంది, ఉప్పగా ఉంది, సప్పగా ఉంది అని చెబితే అది కరెక్ట్ కాదు కదా. కాయ తిని ఇదిగో ఇది ఈ రుచిలో ఉంది, ఇది చేదుగా ఉంది, లేకపోతే తీయగా ఉంది, లేకపోతే పుల్లగా ఉంది అని తిని అనుభవించి చెబితే అది నిజం. అందుకే నేను రుచి చూసి యెహోవాని ఆయన ఉత్తముడు అని సాక్ష్యం ఇస్తున్నాను. దాదాపు 21 సంవత్సరం పైచిలుకు ఆయన ఏందో, ఆయన వాగ్దానం ఏంటో, ఆయన నడిపింపేంటో, ఆయనలో ఉన్న ఆనందం ఏందో, ఆయనలో ఉన్న మనశ్శాంతి ఏందో నేను అనుభవించాను, అనుభవిస్తున్నా. మీ అందరికీ కూడా చెప్తున్నాను, ఇది 21 సంవత్సరం అనుకోండి. అంతకుముందు ఒక 21 సంవత్సరం నేను లోకానుసారంగా జీవితంలో ఒక 21 సంవత్సరం లోకానుసారమైన జీవితంలో జీవించాను. ఆ 21 సంవత్సరంలో లేని మనశ్శాంతి, ప్రశాంతత, ఆదరణ, ఆనందం గత 21, 22 సంవత్సరాలుగా క్రీస్తులో నేను అనుభవించాను. విశ్రాంతి అంటే ఏందండి? విశ్రాంతి అంటే ఏంటో చెప్పండి. విశ్రాంతి అంటే ఏంటి? ఎవరన్నా ఒక ముక్క అనండి, మీకు తెలిసింది ఏదో. విశ్రాంతి అంటే ఏంటి? లేకపోతే శాంతి అంటే ఏంది? సరే, కష్టపడ్డోడు రెస్ట్ తీసుకోవడాన్ని విశ్రాంతి అనుకోండి. సరే, దాన్ని పక్కన పెట్టి శాంతి అంటే ఏంది? సమాధానం లేకపోతే శాంతి. శాంతి అంటే, సమాధానము అంటే భయము లేని స్థితి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం స్థితి? భయము లేని స్థితిని శాంతి, సమాధానం అని చెప్పొచ్చు ఒక కోణంలో. ఇంకా దానికి భక్తులు, పెద్దలు, పండితులు ఇంకా వేరే వేరే నిర్వచనాలు చెప్పొచ్చు. ప్రస్తుత అంశానికి సంబంధించి నా నిర్వచనం నేను చెప్తున్నా. శాంతి అంటే భయరాహిత్యము, భయము లేని జీవితం, భయము లేని స్థితి. దేవునికి స్తోత్రం. బాగా వినాలి.
ఇప్పుడు మీకు శాంతి కావాలి అంటే, మీకు శాంతి కలగాలంటే మీరు ఫలానా పని చేయండి, ఫలానా పని చేయండి, ఫలానా పని చేయండి అని లోకంలో మనకి చాలా చెబుతారు. మీరు ధ్యానం చేయండి, మీరు ఇలా చేయండి, అలా చేయండి, మీకు శాంతి కలిగిద్ది అంట. ఫర్ ఎగ్జాంపుల్, ఒకడు తట్టడప్పుల్లో ఉన్నాడు. రేపు తెల్లవారు ఒకడు వచ్చి సామాను బయటేస్తానని వార్నింగ్ ఇచ్చిపోయాడు. తెల్లవారితే వాడు వస్తాడు. వాడు మామూలు మనిషి కాదు, అల్లరి మనిషి, మహారోత. వాడు ఖచ్చితంగా సామాన్లు బయటేస్తాడు, నలుగురిలో ఆరడి పరుస్తాడు. ఈ టెన్షన్లో ఉన్న ఈ మనిషికి నువ్వు ధ్యానం చేయి, నీకు శాంతి వచ్చిద్దంటే వచ్చిద్దా? ఈ కళ్ళు మూసుకొని ధ్యానం చేద్దామంటే ధ్యానంలో ఎవరు కనపడతారు? దేవుడు కనపడతాడా? రేపు పొద్దున వచ్చేవాడు కనపడతాడా? మీరు చెప్పండి. కళ్ళు మూసి ధ్యానం చేద్దామని మొదలు పెడితే వాడు వచ్చినట్టు, చండాలంగా తిడుతున్నట్టు, సామాన్లన్నీ బయటేస్తున్నట్టు, బజారంతా పోగైనట్టు ఇదే కదా కనపడిద్ది. ఇంకా ధ్యానంలో శాంతి ఎక్కడా? భయం వెంటాడుతూనే ఉంది కదండి. మరి ఎప్పుడు ఎట్లా వచ్చింది శాంతి? ఆ సిచ్యువేషన్లో ఉన్నవాడికి, ఆ పరిస్థితుల్లో ఉన్నవాడికి శాంతి ఎట్లా వచ్చింది మీరు చెప్పండి. నేను <laughs> చెప్పనా? సింపుల్. రేపొద్దున వాడు వచ్చి గొడవ చేయటానికి పూనుకుంటే వాడు కట్టాల్సిన అప్పు నేను కడతాను అని ఒక వ్యక్తి భరోసా ఇస్తే అప్పుడు నిద్రపోతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అప్పుడు అంత అన్నం తింటాడు, హాయిగా నిద్రపోతాడు. ఎందుకంటే నమ్మకస్తుడైన ఒక మనిషి మాట ఇచ్చాడు. రేపు వాడొచ్చి నిన్ను ఆరడి పరిస్తే అంత అవకాశం వాడికి ఇవ్వను, ముందే వాడిని కంట్రోల్ చేస్తాను. అవసరమైతే రేపు ప్రొద్దుట నేనే వాడి ఇంటికి వెళ్ళి నేను కడతా అమౌంట్, వాడిని నీ దగ్గరికి రాకుండా చేస్తాను, ప్రశాంతంగా ఉండు అంటే అప్పుడు వానికి విశ్రాంతి లేదా శాంతి. ఎంతమంది ఒప్పుకుంటారు? ఆ భరోసా లేకుండా, ఆ నిశ్చయత లేకుండా మనకి ఎన్ని ధ్యానాలు చేస్తే మనకి శాంతి వచ్చిందండి? అసలు మనసు కుదిరిద్దా? భార్య భర్తతో అంటది, ఏమంటది? ఏం చేస్తున్నారండి అంటే ధ్యానం చేస్తున్నాను అమ్మాయి అన్నాడు అనుకో. ఒరే ధ్యానం, నీ ధ్యానం తగలయ్యా, జ్ఞానం లేనోడా. ఇప్పటిదాకా చేసింది చాలదా, మళ్ళీ ధ్యానం అనుకుంటా కూర్చున్నా వాడు వచ్చి రేపు చండాలం చేసి పెడతాడు. ఏదన్నా నాలుగు ఇళ్ళన్నా తిరిగి తెలిసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళని అడిగి ఏదన్నా తీసుకొచ్చి కనీసం 1,00,000 కాకపోతే ఒక 50,000 అడిగి తగలబెట్టాలి కదా అని ఇక ఆమె లేసిద్ది. మహాజ్ఞానం బోధించేది ఒక రేంజ్లో.
కాబట్టి కుదరదట్లా. ఇక్కడ ఏంటంటే భరోసా కావాలి, నిశ్చయిత కావాలి. నేనున్నాను, నన్ను నమ్ము, నిశ్చయముగా నేను నీకు తోడై ఉన్నాను అనే ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తిని ఎరిగి, ఆ వ్యక్తిని ఆనుకొని, ఆ వ్యక్తి మీద ఆధారపడి జీవించిన జీవితాలు కోట్ల కొలదిగా ఈరోజు సాక్ష్యాలు ఇస్తున్నాయి. వేదన లేదు, శోధన లేదు, వేదన లేదు, శోధన లేదు, నీ హస్తం విడువనయ్యా, నే నీ హస్తం విడువనయ్యా. భయమన్నది లేనే లేదు, భయమన్నది ప్రేమతో నడిపితివే, నీ ప్రేమతో నడిపితివే. తల్లి ఒడిలో పవళించే బిడ్డవలేనే, తండ్రి నీ ఒడిలోనే.
తినయ్యా.